కానీ డిసిప్లైన్ ఎక్కడ వస్తుందంటే స్కూల్లో కంపల్సరీ వస్తుంది సార్. మన ఎస్కోట స్కూల్స్ అన్నింటిలో డిసిప్లైన్ ఎక్కడ ఉందంటే నేను ఇక్కడని చెప్పగలను.
అంటే వాడికి సీట్ వచ్చిందని ఫోన్ వచ్చేటప్పటికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా కళ్ళ ఇంకా ఆవిడ ఎమోషన్ అయ్యారు కదా, అలాగే నేను కూడా ఎమోషన్ అయ్యాను.
ఎవరు కూడా గివప్ అవ్వకండి. వీళ్ళందరూ కూడా మీకు రోల్ మోడల్స్గా ఉండాలి అని సార్ వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, వీళ్ళతో మాకు సంబంధం లేదు అని వదిలేయలేదు. మీకు ఇన్స్పైర్ అయ్యి మీరు ఇలాంటి సీట్లు ఎన్నో సాధిస్తారని. వీళ్ళు సాధించింది చాలా తక్కువ, కానీ ఇంకా అంటే ఫ్యూచర్లో నేను ఇంకా సాధించగలనే కాన్ఫిడెన్స్ వీళ్ళ టీచర్స్ వీళ్ళకి ఇచ్చారు. అలాంటి కాన్ఫిడెన్స్ మీకు ఇస్తారు. కష్టపడండి, కష్టపడిన దానికి ఏది వృధాగా పోదు.
కష్టపడిన దానికి ప్రతిఫలం అన్నది ఉంటుంది అని నిజంగా నాకు నేను మాట్లాడడానికి కూడా మాటలు లేవు సార్. అంతగా నాకు సీట్ వచ్చిందని వాళ్ళు ఫోన్ చేయగానే నా కళ్ళంట నీరే కారుతుంది. అలాగా ఆ షాప్ దగ్గర ఉన్నాను నేను. ఏడుస్తుంటే పక్క వాళ్ళు వచ్చి, అక్క ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇది ఏడవడం ఆ ఏడవడం కాదురా, ఇలా బాబుకి సీట్ వచ్చింది, నేను ఎంత కష్టపడ్డాను, వాడు ఎంత కష్టపడ్డాడు ఆ భగవంతుడికి తెలుసు. సీట్ వచ్చిన తర్వాత మాత్రం నిజంగా ఫస్ట్ నాకు గుర్తొచ్చేది సారు మేడం. నిజం మేడం, నేను నా మాటలు హార్ట్ఫుల్గా నా హృదయంలో నుంచి వస్తుంది.
మనస్ఫూర్తిగా ఇది జరగాలనుకుంటే అది ఎప్పుడైనా జరుగుతుంది. నాకు ఆ సార్ ప్యాషన్ కనబడుతుంది. నాకు మాటలు వచ్చిందో చాలాసేపు మాట్లాడాను నేను. అది ఇక్కడ ఫస్ట్ పేరెంట్స్కి స్కూల్ గురించి చెప్పాలి నేను. అంటే ఫస్ట్ అక్కడెక్కడో బోర్డు చూశాను, నాకు మామూలు స్కూల్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. కాకపోతే వస్తున్న దారిలో చూస్తే ఇంత లోపల పెట్టారు ఫస్ట్ థింగ్. తర్వాత ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటే అంతా నేను అనాలజీ నా హాస్పిటల్ దీంతో కంపేర్ చేసుకున్నాను. నా పీజీ అయిపోయింది. పీజీ అయిపోయిన తర్వాత ఎస్కోట్లో నేను వచ్చేయాలి, నాతో పాటు మొత్తం ఇంకా మా ఐదుగురికి మేము మా పాత క్లినిక్ అది అకామిడేట్ చేయలేదు అనుకున్నప్పుడు హాస్పిటల్ కట్టాలి. హాస్పిటల్ కట్టాలంటే నాకు ల్యాండ్ మార్క్ అంటే నేను ఒక ఇంత టైంలో ఇది జరగాలనుకుంటే తప్ప మనం ప్రొసీడ్ అవ్వలేం. సో ఆ టైంలోని అప్రూవల్ ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి. సో ఇక్కడ ఉంది, అందులో ఎలా అవుతుంది, ఒక వైజాగ్ బిల్డర్ దగ్గరికి వెళ్తే అయినా సార్ నా ప్లాన్కి 1.5 lakh అవుతుంది, ఇది ఈ సైట్ అయిపోయిన తర్వాత అందులో 50,000 పే చేసిన తర్వాత సార్ ఈ సైట్లో అయితే హాస్పిటల్ అవ్వదు సార్ అన్నాడు అనమాట. అంటే 50,000 పే చేసాము ఎలాగన్నారు. తర్వాత ఏముంది, ఇంట్లో వాళ్ళ నమ్మకం, వాస్తు, కూర్చొని నా రిక్వైర్మెంట్ నాకు తెలిసి నేను గీసుకున్నాను. సో అంటే నాకు సార్ బిల్డింగ్ చూపించినప్పుడు అనమాట నాకు నేను అంటే ఆ నిలువుకున్నది నేను ఇంకా అదొక ప్లస్గా ఫీల్ అయ్యాను. అంటే నేచర్ ఒక డాక్టర్, సన్లైట్ గాలి, పేషెంట్ వదిలిన గాలి మళ్ళీ పేషెంట్ పీల్చకూడదు. సో అంత పెద్ద విండోస్ ఉండాలి. మాకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసిన ఆయన అనేవాడు, డాక్టర్ గారు అంత పెద్ద, అంత పెద్ద విండోస్ ఎందుకు సార్ అనేవాడు. ఆడు పేషెంట్ వదిలిన గాలి మళ్ళీ ఆడు పీల్చకూడదు, బయటికి వెళ్ళిపోవాలి, అలాగే ఉండదు. సో నాకు అంటే ఇవన్నీ ఆల్మోస్ట్ నాకు ఇక్కడ ఈ కష్టాలు ఇక్కడ కనబడుతున్నాయి, అంటే ఆయన ప్యాషన్ కనబడుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే లొకేషన్ ఎప్పుడు వెనక్కి లాగేది కాదని. అంటే నేను జస్ట్ అంటే నా సెల్ఫ్ నేను చెప్పుకుంటే బాగోదని చెప్పి నేను ఆలోచిస్తాను. నేను చాలా రీసెర్చ్ చేశాను సార్. సో లాస్ట్ టైం జూలైలోనే ఇండియా నుంచి ఇద్దరు డాక్టర్స్ రిప్రజెంట్ చేసాం. వరల్డ్ మొత్తం మీద ఇన్ఫెక్షన్ సంబంధించి ఇండియా నుంచి ఇద్దరు డాక్టర్స్, ముంబై నుంచి ఒకరు, నేను ఒకరు. నాతో పాటు వచ్చిన ఆయన 72 ఇయర్స్ అయినా. సో ఇద్దరమే ఇండియా నుంచి రిప్రజెంట్ చేసాం ఈ ఇన్ఫెక్షన్ సంబంధించి. సో అంటే సో చాలా అక్కడ జపాన్లో అడిగారు అనమాట. సో వేర్ do you stay అంటే మామూలు గూగుల్లో సెర్చ్ చేస్తే చిన్న పల్లెటూరు బాస్, నీకు మహా అయితే ఫ్లైట్ కనెక్ట్ కూడా డైరెక్ట్ ఉండదు, సో వైజాగ్లో దిగి వెళ్ళాలి, వైజాగ్ కూడా డైరెక్ట్ ఫ్లైట్ ఉండదు, మనకి ఎక్కడో దగ్గర బ్రేక్ డౌన్ ఉంటుంది అని చెప్పి అంటే, సో వైజాగ్ సో ఆ లొకాలిటీ ఎందుకు నువ్వు చేసుకున్నావు అంటే జస్ట్ చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరు, నాకు ఆ సపోర్ట్ ఎవరు ఉండాలి. నెక్స్ట్ థింగ్ అచీవర్స్కి నెవర్ సెలబ్రేట్ టూ ఎర్లీ. అంటే రీచ్ అయ్యారు, మీరు అనుకున్నది మీరు రీచ్ అయ్యారు, అది అచీవ్మెంటే. కాకపోతే never celebrate too early. 50 runs అయిపోయింది కదా అని చెప్పి రిలాక్స్ అయిపోతే సెంచరీ ఎప్పుడు కొట్టలేవు. ఒక సెంచరీ అయిపోయింది కదా నాకైతే 100 సెంచరీస్కి ఎప్పుడు వెళ్ళలేవు. సో అండ్ వన్ థింగ్ ఏంటంటే నువ్వు కొంత దూరం వెళ్ళిన తర్వాత అంటే ఇది అచీవ్మెంట్ నీకు. ఫ్యూచర్లో ఎప్పుడన్నా నువ్వు కొంచెం లో ఫీల్ అయితే నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే నీ దగ్గర కొన్ని అచీవ్మెంట్స్ ఉన్నాయి, అవి చూసుకోవచ్చు. అవి చూస్తే అవి దాటినా ఇదంతా నీకనే ఫీల్ వస్తుంది. అది నెక్స్ట్ థింగ్ నేను సార్ దగ్గర ఇంకా చెప్దాం అనుకున్నది, నేను మధ్యలో కోయంబత్తూరు వెళ్ళాను అనమాట. నా పీజీ అయిపోయిన తర్వాత 45 డేస్ అంటే ఎక్కువ మంది కార్పెంటర్స్ ఫింగర్స్ కట్ అయిపోతే మళ్ళీ తిరిగి పెట్టడానికి ఏంటంటే 45 డేస్ ఉన్న తర్వాత అది నా బ్రెడ్ అండ్ బటర్ కాదు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే అక్కడ ఆల్మోస్ట్ 6 అవర్స్ వర్క్ చేస్తే, 6 అవర్స్ వర్క్ చేస్తే ఆ ఫింగర్ మళ్ళీ తిరిగి పెట్టచ్చు. దానికి వాళ్ళు చీపెస్ట్ చేయగల ఖర్చు 1.2 lakhs, అంటే 6 అవర్స్ వరకు టీమ్ ఆఫ్ డాక్టర్స్. సో అది నా బ్రెడ్ అండ్ బటర్ కాదని చెప్పి తిరిగి వచ్చాను. కాకపోతే అక్కడ వాళ్ళు ఎవ్రీ మంత్ ఒక ఒరేషన్ డే అని పెడతారు అనమాట. నాన్ మెడికల్ వాడు ఎవడైనా వచ్చి వాడు సక్సెస్ రేట్ సక్సెస్ ఎందుకు వచ్చిందని చెప్తారు. అక్కడ కోయంబత్తూరులో ఒక ఫేమస్ స్వీట్ షాప్ ఉంటుంది. ఆ స్వీట్ షాప్లోనే లడ్డు ఫేమస్ అంట. ఆయన ఒకసారి నేను అప్పుడు ఉన్నప్పుడు ఎలాగో అది ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన అన్నాడు అనమాట, మీ సక్సెస్ ఇదేంటంటే ఏం లేదు, అంత మంచి క్వాలిటీ వాడుతూ ఉన్నారు, మంచి క్వాలిటీ వాడిన స్వీట్స్ బోల్డ్, స్వీట్ షాప్స్ బోల్డ్ ఉన్నాయి అంత పెద్ద కోయంబత్తూరులోని, మీది ఎందుకు ఫేమస్ అంటే నేను ఆ లడ్డు చుట్టినప్పుడు ఆ తిన్నే నా అటుపక్క ఉండే నా కస్టమర్ చాలా హ్యాపీగా ఉండాలని దీంతో నేను చుడతాను. సో డెఫినెట్గా ఆడికి ఏమంటారు అది సమ్ ఇన్నేట్ ఎనర్జీ వెళ్తుంది, ఆ చలవ కొంత డాక్టర్లు చేస్తే తగ్గుతుంది, అంతా నేను దాన్నే ఇంపోజ్ చేస్తాను. మనస్ఫూర్తిగా ఇది జరగాలనుకుంటే అది ఎప్పుడైనా జరుగుతుంది. నాకు ఆ సార్ ప్యాషన్ కనబడుతుంది నాకు మాటలు వచ్చింది, చాలాసేపు మాట్లాడాను నేను అది. నెక్స్ట్ అచీవ్ చేయలేని వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే సక్సెస్ అనేది ఎప్పుడు సింగిల్ డేలో వచ్చేది కాదు. నాకు టిల్ 9th class వరకు, టిల్ 8th class వరకు కేంబ్రిడ్జ్ స్కూల్ అని నేను అంటే క్లాస్ మొత్తం 48 మెంబర్స్ మా బ్యాచ్ ర్యాంకింగ్ ఇచ్చేవారు.
సపోజ్ ఏదైనా సబ్జెక్ట్ ఫెయిల్ అయినా సరే ర్యాంకింగ్ ఇచ్చేవారు. నేను మ్యాథ్స్ ఎంత బాగా చదివేవాడిని అంటే మ్యాథ్స్ ఫెయిల్ అయినా టాప్ 10లో ఉండేవాడిని అనమాట. మ్యాథ్స్ పాస్ అయితే టాప్ 5లో ఉండేవాడిని. సో 8th క్లాస్కి వచ్చేసరికి వైజాగ్ జాయిన్ చేశారు ఒక స్కూల్లోని. అయిపోయింది. అప్పుడు మిరపకాయ సినిమాలు ఉంటాయి ఆల్ ప్యాచ్ లాగా, మ్యాథ్స్ ఒకటే పాస్, మిగిలినవన్నీ ఫెయిల్. వెంటనే తీసుకొచ్చారనమాట అండి ఇక్కడికి. సో బట్ నాకు ఇప్పుడు ప్రెసెంట్ లైక్ ఇప్పుడు నేను చేస్తున్న ఆర్థోపెడిక్స్ మొత్తం ఈ ల్యాక్స్ ట్రిగ్నోమెట్రీ, నా లైఫ్ అంతా నాకు ఈ మ్యాథ్స్ అయిపోయింది. అంటే అచీవ్మెంట్కి ఒకటి గెలిచాము అది ఫైనల్ కాదు, ఒకటి ఫెయిల్ అయ్యాము అది ఫైనల్ కాదు. నాకు సేమ్ అప్పుడు ఒకసారి తక్కువ స్కోర్ వచ్చిందని చెప్పి డల్గా ఉన్నప్పుడు కేర్ హాస్పిటల్ ఒక కార్డియాలజిస్ట్ అనమాట, మా నాన్నగారి ఫ్రెండ్, ఆయన ఏమో పిలిచి అరే నువ్వు ఎప్పుడు ఒక నీ గోల్డ్ మెడల్స్ ఎప్పుడు పేషెంట్ జ్వరాలను తగ్గించు, అలాగని చెప్పి నీ గోల్డ్ మెడల్ ఉన్నంత మాత్రం నువ్వు విరిగిపోయిన దుమ్ములు అతికిపోవు. కాక ఈ సబ్జెక్ట్ అనేది నువ్వు అచీవ్ చేయడానికి, దాన్ని మెయింటైన్ చేయడానికి నీకు ఆ సబ్జెక్ట్ ఒకటే ఫైనల్ కాదు. అండ్ ఎంజాయ్ the process, చదువు అనే ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తే so end of the day అంతా మీకు సాఫీగా ఉంటుంది. ఆ చదువు అనే ప్రాసెస్ని ఎంజాయ్ చేయలేకపోతే రెస్ట్ ఆఫ్ the life అంతా అంటే ఏం చేసినా సరే కష్టంగా అనిపిస్తుంది. అంతే. Thank you, thank you, thank you sir.
Invite Dimple Karthik with his parents.
Good morning to everyone. My name is D. Dimple Karthik. I am very proud of this school. ఇంకా ఎప్పుడు బాలు సార్ చెప్తూ ఉంటారు, ఈ స్కూల్ చదివిన తర్వాత మీరు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ స్కూల్ విలువ ఏంటో మీకు తెలుస్తుంది అంటారు. కానీ నాకు నవోదయ స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ విలువ ఏంటో తెలిసింది. And I'm very proud of this school and my dear friends and my dear teachers. Thank you.
Good morning all of you. నాకు ఈ స్కూల్తో అటాచ్మెంట్ చాలా తక్కువ, మా సార్ వస్తూ ఉంటారు. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే డిసిప్లిన్ చాలా సూపర్ సార్, చాలా బాగుంది. పిల్లలు చదువుతారు, మావాడు చదువుతాడు, ఫస్ట్ నుంచి చదువుతాడు, ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది. కానీ డిసిప్లిన్ ఎక్కడ వస్తుందంటే స్కూల్లో కంపల్సరీ వస్తుంది సార్. మన ఎస్కోట స్కూల్స్ అన్నింటిలో డిసిప్లిన్ ఎక్కడుందంటే నేను ఇక్కడని చెప్పగలను. ఇంకా అంతకంటే మాట్లాడలేను సార్. చాలా నేను లేను సార్, బాబు నవోదయ ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను ఇక్కడ లేను, యాక్చువల్గా విజయనగరంలో ఉన్నాను. అయినా వాడంతట వాడే సార్ అండ్ మేడం వీళ్ళ సపోర్ట్తో వాడంతటి వాడే ఇంట్లో చదువుకునేవాడు, వాడి డౌట్స్ వాడే క్లియర్ చేసుకునేవాడు. వాళ్ళ డాడీ అయితే వాడికి హెల్ప్ చేయరు సార్ చదువు విషయంలో. నేను ఉంటే కనుక చూసుకుంటాను, నేను లేకపోయినా సరే వాడు ఈ సీట్ సాధించడం అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంది సార్. ఇంకా అదైతే నేను చెప్పగలను. డిసిప్లిన్ అయితే సూపర్ సార్. ఇంకా మాకు వీలైనంత వరకు మీ స్కూల్కి ఎవరికైనా పంపించడానికే చూస్తాం sir. Okay sir, thank you sir.
And now I would like to invite Harita Ramani.
Good morning to teachers and my dear children. My name is Harita. I am from 6th class. I got selected for Navodaya and Sainik. I am so proud to be studying in this school. I am very thankful to Balu sir and my dear ma'am Neelma ma'am, dear teachers. Thank you.
ఎవరు కూడా గివప్ ఇవ్వకండి. వీళ్ళందరూ కూడా మీకు రోల్ మోడల్స్గా ఉండాలి అని సార్ వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, వీళ్ళతో మాకు సంబంధం లేదు అని వదిలేయలేదు. మీకు ఇన్స్పైర్ అయ్యి మీరు ఇలాంటి సీట్లు ఎన్నో సాధిస్తారని. వీళ్ళు సాధించింది చాలా తక్కువ, కానీ ఇంకా అంటే ఫ్యూచర్లో నేను ఇంకా సాధించగలనే కాన్ఫిడెన్స్ వీళ్ళ టీచర్స్ వీళ్ళకి ఇచ్చారు. అలాంటి కాన్ఫిడెన్స్ మీకు ఇస్తారు. కష్టపడండి, కష్టపడిన దానికి ఏది వృధాగా పోదు. Thank you.
Then Rishit.
Each and every teacher motivated me and helped me. Thank you.
మా బాబు ఏదో సీటు కొడతాడని జాయిన్ చేయలేదు. మా పాప ఆల్రెడీ ఇక్కడ చదివింది. నేనైతే ఫస్ట్ వేరే, అంటే పాప ఇక్కడ చదివింది కదా, వేరే ఇన్స్టిట్యూట్లో ఎక్కడైనా జాయిన్ చేద్దామని అనుకున్నానండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. కానీ అయితే పంపించాను కూడా, ఆ ఇన్స్టిట్యూషన్ పేరు నేను చెప్పకూడదు. అయితే వెళ్తున్నాడు, 1 మంత్ వెళ్ళాడు, వస్తున్నాడు. కానీ మ్యాథ్స్ అనేది చెప్తున్నారట, ఈరోజు ఒకరు వస్తే రేపు ఒకరు వస్తున్నారు. అదేటనేది ఫుల్ ఫ్లెడ్జ్గా గ్రాస్ప్ చేస్తున్నాడు కానీ బాగా చేయట్లేదు. పాప అయితే అప్పుడు సమ్మర్లో ఎక్కడే ఉంది, పాప శశిలో చదువుతుంది పాప. అయితే అమ్మ వీడికి అసలు నువ్వు ఇక్కడ పంపిస్తున్నావు కానీ ఆడు ఏటి కూడా ఏ నాలెడ్జ్ గెయిన్ చేయలేడు. నీలిమ మేడము బాగా చెప్తారు మ్యాథ్స్, సార్ కూడా రీజనింగ్ చాలా బాగా చెప్తారు, అక్కడికి పంపించమ్మా నా మాట విని. నువ్వెందుకమ్మా అంటే నీకు ఏది తెలిసే ఉండే కొని ఏ చూద్దామంటే నువ్వైతే చాలా రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటున్నావు అని అంటే ఇంకా ఎవరో ఒకరి మాట వినాలి. అంటే ముందు వాళ్ళు నేర్చుకొని వచ్చారు కాబట్టి వాళ్ళకి ఏటనేది తెలుస్తుంది, అక్కడ పొజిషన్ ఏటనేది. అప్పుడు మార్చాను బాబుని. అయితే బాబు అయితే ఏదో సాధించాలనే ఇంటెన్షన్ అయితే వాడికి ఉండేది. ఇక్కడ స్కూల్లో 5 వరకు ఉండేవాడు, ఇంటికి వచ్చేవాడు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఉదయం నుంచి వెళ్తున్నాడు కదా ఇంకేటని కొంచెం చదివాక మా అమ్మాయిల దగ్గరలోనే భోజనం చేసి తీసుకెళ్లేదాన్ని. తీసుకెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఎందుకురా నాకు నా వస్తావంటే పర్వాలేదమ్మా నేను చదివేస్తానని వాడు. అయితే ఇచ్చిన టాస్క్ అయితే చేసినంత వరకు రాత్రి 2 అయినా 1 గంట అయినా 2 అయినా కంప్లీట్ చేయిందే పడుకునేవాడు కాదు. అయితే ఇంకా అలాగా అయితే ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కూడాను అన్నీ కరెక్షన్ చేసుకుంటుండేవాడు. చేసుకొని తర్వాత మళ్ళీ ఎగ్జామ్ అమ్మ నాకు Navodaya కానీ Sainik కానీ రావాలమ్మా, నేను కొంచెం పూజలు అవి డివోషనల్గా ఉంటాను, పూజ చేయమ్మా నా కోసము నాకు అని అంటే, ఒరే పూజ కాదురా, 99% నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, తర్వాత 1% మాత్రమే దేవుడు చూస్తాడు. నీ ఇప్పుడు అలా అంటే నేను చదువుతానమ్మా, నేను సాధిస్తానమ్మా అని అనేవాడు. అయితే దానికి తగ్గట్టే చేశాడు. అయితే Navodaya వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీ అయిపోయాడు. Sainik కొంచెం చదవలేదు. అయితే Navodaya వచ్చేస్తుందన్న ఫీల్డ్లోనే ఉండేవాడు. ఇంకా Sainik కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే 300కి 221 గెయిన్ చేశాడండి. ఆ చేయడం వల్ల మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే వాడికి సీట్ వచ్చిందని ఫోన్ వచ్చేటప్పటికి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా కళ్ళ ఇంకా ఆవిడ ఎమోషన్ అయ్యారు కదా, అలాగే నేను కూడా ఎమోషన్ అయ్యాను. ఇంకా చెప్పాలంటే ఇక్కడ వాడికి టైం పంక్చువాలిటీ అనేది వచ్చింది. టైం పంక్చువాలిటీ, మళ్ళీ గుడ్ మేనర్స్ కూడా ఇక్కడ స్కూల్లోని చాలా బాగా చెప్తున్నారట. ఇంటికి వచ్చి మార్నింగ్ లెగ్గానే అమ్మ గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్ డాడీ చెప్పాడు. నైట్ పడుకునేటప్పుడు కూడా గుడ్ నైట్ అమ్మ అనేసి చెప్తుండేవాడు. అయితే నేను ఏట్రా నువ్వు అదే Sainik కానీ వస్తే దూరంగా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతావా అని అంటే, అమ్మ చదువు కోసం ఎంత దూరమైనా వెళ్ళాలమ్మా అంటే, ఒరే అమ్మాయిని వదిలేస్తావా, ఎక్కువ మా అబ్బాయి నాతో తిరుగుతుంటాడండి, ఎక్కువ నాకు అటాచ్మెంట్ ఎక్కువ, నన్ను వదిలేసి వెళ్ళిపోతావంటే, అమ్మ అమ్మ నాన్న ఇదేంటి లైఫ్ లాంగ్ ఉంటారమ్మా, చదువు మనం ఇప్పుడే చదువుకోవాలి, ఇప్పుడే చదువుకుంటేనే మంచి పొజిషన్కి వెళ్తామ్మా, మంచి పొజిషన్కి వెళ్తే నువ్వు మంచిగాను ఉంటే పూర్ పీపుల్స్కి హెల్ప్ చేయాలని నువ్వే చెప్పావు కదా, మరి నేను బాగా చదువుకుంటేనే కదా నేను హెల్ప్ చేయొచ్చు అని అన్నారు. అయితే ఇక్కడ క్రమశిక్షణ అన్నీ కూడా గుడ్ మేనర్స్ కూడా బాగా చెప్తున్నారు. మా అబ్బాయి ఇలాగా ఇందులో Navodayaలో సీట్ సాధించినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. దీనికి తోడ్పడిన ఉపాధ్యాయులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Good morning everyone. I am M. Tejeshwar. On the first day I joined the school, I was literally about thinking myself I was in a new wonder world because I don't know any of this syllabus. But when Balu sir started to teach me about everything, I started to learn about this. I literally gained the aim about scoring Navodaya and Sainik. So I am confident that I can score Sainik and Navodaya. I'm really happy today because I achieved such great goals like having a seat in Navodaya and Sainik. I am grateful to my sir, Balu sir, for making me stand in a great position like this.
Harun, come with your parent, ma.
Morning to one and all. అందరికీ కూడా నిజంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ప్రతి ఒక్కరికి కూడా. సార్కి మేడంకి అయితే మరి నేను చెప్పలేను ఈ ఆనందాన్ని ఎలా అంటే, ఇది నిజంగా నాకు సక్సెస్లో నిజంగా మా అబ్బాయి ఇంతవరకు నేను వచ్చాడు అంటే వస్తాడని నాకు తెలుసు, కానీ లాస్ట్ వరకు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. భగవంతుడి దయ, దానికి తోడు సారు మేడం ఇచ్చిన సపోర్ట్ వల్లే నేను మా బాబుకైతే సీట్ వచ్చింది. ఒక 3 మంత్స్ సారు మేడం దగ్గర నేను హాస్టల్లో ఉంచాను. ఆ 3 మంత్స్లో వాడు ఎలా అంటే, ఆ 3 మంత్స్ ఉంచడం వల్ల ఈరోజు వాడు సక్సెస్ అనేది సాధించగలిగాడు. నేను సార్కి కూడా చాలామందికి రిక్వెస్ట్ చేయించి, సార్కి ఫోన్లు చేయించి, ఇలా మా అబ్బాయిని ఇక్కడ స్కూల్లో జాయిన్ చేశానండి, నాకు కొంచెం సార్తో చెప్పండి, మా అబ్బాయికి కొంచెం కేర్ తీసుకోమని అంటే, నేను చెప్పిన ప్రతి ఒక్కరు కూడా సార్ దగ్గరకు వచ్చి ఇగో ఇలా వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఇది, మీరు కొంచెం అబ్బాయిని కేర్గా చూసుకోండి అంటే, నిజంగా సార్ మనసులో ఏదైతే అతని మనసులో ఏమీ ఉండదు. వాళ్ళు ఏంటి ఈ అమ్మాయి ఎందరితో ఫోన్ చేయిస్తుందని కూడా అనుకోకుండా, ఎందుకు మేడం మీరు అలా ఇబ్బంది పడకండి, మేము చూసుకుంటాము, అందరూ మాకు ఒకటే అన్నట్టు వాడి కేర్ తీసుకోవడం వల్లే నిజంగా 3 మంత్స్ కూడా ఇక్కడ లేకపోతే మా అబ్బాయికి మాత్రం సీటు ఖచ్చితంగా రాదు సార్. మీరిచ్చే దీన్ని బట్టే, మీరు చెప్పిన మాటలు బట్టే వాడు సాధించగలిగాడు. దానికి మాత్రం నేను మీకు జీవితాంతం రుణపడే ఉంటాను సార్. అంటే పూర్తిగా సక్సెస్ అయ్యాడని కాదు, ఎక్కడి వరకైనా సరే మేము వెళ్ళగలిగాము అంటే మీరిచ్చిన కోచింగ్ వల్లే, మీరు చెప్పిన మాటల వల్లే, మీరు ఇచ్చిన గైడెన్స్ వల్లే వాడు ఇలా ఇదయ్యాడు సార్. ఒకవేళ ఏ అల్లరి చేసినా బుక్ తీయకపోయినా సార్కి ఒక ఫోన్ చేయమంటావా, లేదంటే మేడంకి వచ్చి కంప్లైంట్ చేయమంటావా, స్కూల్కి వచ్చి కంప్లైంట్ చేయమంటావా అంటే, లేదమ్మా నేను చేసుకుంటాను. నిజంగా మీరు భయం చెప్పారు, అలాగని ఎలా ముద్దుగా చూశారు, అన్నిటిలోనే మీరు ఉన్నారు సార్. భయానికి భయం ఉంది, మీ దగ్గర ప్రేమ ఉంది, అభిమానం ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ సక్సెస్ అనేది మేము అందుకోగలిగాం. నిజంగా మేము అంటే మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు, ఒక ఎంప్లాయీని చదివించలేరని మీరు అనుకోకండి, ప్రతి ఒక్క పిల్లలు కూడా మీలాంటి పరిస్థితిలో ఉన్నోళ్ళు కూడా ఉన్నారు, మీరు ఎప్పుడూ అలా బాధపడకండి అని అనేవారు సార్. నిజంగానే సాధించాలనుకుంటే మాలాంటి వాళ్ళే కాదు, ఇంకా మాకన్నా దీనిలో ఉన్నోళ్ళు కూడా చదువుకుంటే ఖచ్చితంగా కూడా సాధించగలరని ఈరోజు మా అబ్బాయి నిరూపించాడు సార్. అది ఒక్క నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే మేడము సారు నేను వెతుక్కొని ఇక్కడ స్కూల్ దగ్గరకు వచ్చాం సార్. మీకు గుర్తుందో లేదో, మేము ఇన్స్టిట్యూట్లో ఒక 2-3 ఇన్స్టిట్యూట్లు చూసి వెతుక్కొని సార్ దగ్గరకు వచ్చామండి. సార్ ఒకే ఒక మాట అన్నారు, మీ అబ్బాయి చదువుతున్నాడు అనేసి నేనైతే గొప్పలు చెప్పనండి, వాడు ఎలా ఉన్నాడో వాడి బిహేవియర్ ఏంటో వాడిని బట్టే నేను ఏదైనా సరే మీకు రిజల్ట్ ఇస్తాను. సీట్ వచ్చింది అనగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ముందు సార్కే ఫోన్ చేశాను. నాకు వాళ్ళు ఫోన్ చేయగానే సార్ కూడా ఎంత హ్యాపీగా అంటే, కష్టపడిన దానికి ప్రతిఫలం అన్నది ఉంటుంది అని నిజంగా నాకు, నేను మాట్లాడటానికి కూడా మాటలు లేవు సార్. అంతగా నాకు సీట్ వచ్చిందని వాళ్ళు ఫోన్ చేయగానే నా కళ్ళంట నీరే కారుతుంది. అలాగా ఆ షాప్ దగ్గర ఉన్నాను నేను. ఏడుస్తుంటే పక్క వాళ్ళు వచ్చి, అక్క ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇది ఏడవడం ఆ ఏడవడం కాదురా, ఇలా బాబుకి సీట్ వచ్చింది, నేను ఎంత కష్టపడ్డాను, వాడు ఎంత కష్టపడ్డాడు, ఆ భగవంతుడికి తెలుసు. ఈరోజు మాకు ఈ విధంగా అంటే నేను ఇంక వీడిని చదివించలేను, 10th వరకు అయినా సరే చదివించాలి. కృతజ్ఞతలు మీ స్టాఫ్కి, మీకైతే నేను చెప్పలేనంత ఇంతమంది మాటలు లేవు. ఉంటాను.
MOPADA KISHAN NAIDU SCHOOL under guidance of EWE institution. Primary అయినా ప్రీ ప్రైమరీ అయినా సైనిక్ మరియు నవోదయ లాంటి అత్యున్నతమైన కోచింగ్ అందిస్తున్న మన MOPADA KISHAN NAIDU SCHOOL, near one way traffic junction, S Kota. Nursery to fifth class admissions open.